Good morning sir.
Good morning everybody. I'm Doctor Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే.
సార్, ఒక రోగి సైకియాట్రిస్ట్ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళాక ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
పేషెంట్ సైకాట్రిస్ట్ని కలిశాక ఏ రకమైన మానసిక రోగి అంటే దీర్ఘకాలికమైన జబ్బు ఉందా, పెద్ద జబ్బులు ఉన్నాయా, చిన్న తరహా మానసిక రోగమా, ఏదైనప్పటికీ కూడా మానసిక వైద్యుడి సంప్రదింపుల తర్వాత, వైద్యం తర్వాత వాళ్ళు డాక్టర్ గారు చెప్పినట్లు రెగ్యులర్ ఫాలో అప్ అనేది ఇంపార్టెంట్. కొంతమంది ఒకసారి కలుస్తారు, రెండుసార్లు కలుస్తారు, ఆ తర్వాత మానేస్తారు, అవే మెడిసిన్ వాడతారు. కొంతమంది మెడిసిన్ మానేస్తారు, కౌన్సిలింగ్ మానేస్తారు, అన్ని రకాలుగా ఇర్రెగ్యులర్ అవుతారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మానసిక వ్యాధుల్లో కొన్ని జబ్బులు పునరావృతం అయ్యే అవకాశం ఉంది. రిలాప్స్ ఆఫ్ the illness, జబ్బు మళ్ళీ తిరగబెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి డాక్టర్ యొక్క సలహా, సంప్రదింపులు, ఆ టైంకి నెలకో రెండు నెలలకో ప్రిస్క్రిప్షన్ రాస్తే మళ్ళీ తిరిగి వచ్చి కన్సల్ట్ అవ్వటం అనేది ప్రధానం. రెండు, ఇంటికి వెళ్ళాక డాక్టర్ గారు చెప్పిన ఫార్మకోథెరపీ, మెడికేషన్ని రెగ్యులర్గా వాడటం కూడా చాలా ఇంపార్టెంట్. మూడోది, డాక్టర్ గారి దగ్గర ఉన్న కౌన్సిలింగ్ టీమ్ వాళ్ళని ఇండివిజువల్గా కౌన్సిల్ చేసినా, కపుల్ కపుల్ కౌన్సిలింగ్ చేసినా, ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేసినా అందులోని సజెషన్స్ని, పాజిటివ్ సజెషన్స్ అన్నీ తీసుకొని లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకెళ్ళటం అనేది అది కూడా ఇంపార్టెంట్ థింగే అది. తర్వాత మెడిసిన్ యొక్క డోస్ని, మోతాదుని అటు ఇటు చేయటం, ఉదయం మర్చిపోయిన దాన్ని రాత్రి డబుల్ డోస్ వేయటం, రాత్రి మర్చిపోయిన దాన్ని పగలేయటం, ఇలాంటి పనులు చేయకుండా డోసుని డోసు తప్పకుండా కరెక్ట్గా వాడటం. ఎందుకంటే మెడిసిన్ అనేది సమతుల్యత, అంటే సమపాళల్లో వేసుకుంటే అమృతంతో సమానం, అధికమైన డోసు వేసుకుంటే విషంతో సమానం అని పెద్దలు చెప్పారు. అది ఏ మెడిసిన్ అయినా, not only psychiatry, any medicine కరెక్ట్గా డాక్టర్ చెప్పిన డోస్ అనేది పడాలి. తర్వాత లైఫ్లో వాళ్ళు బ్యాలెన్సెస్ అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పరుగు పందెం లాంటి జీవితాన్ని ఆపేయటం, బ్యాలెన్స్డ్గా ఎమోషన్స్ తగ్గించుకుంటూ, స్ట్రెస్ తగ్గించుకుంటూ, కుటుంబంలో కానీ, వాళ్ళ వృత్తిలో కానీ, వ్యక్తిగత జీవితం, సామాజిక జీవితంలో కానీ అనవసరమైన తలకాయ నొప్పులు, గొడవలు లేకుండా ప్రశాంత జీవన విధానం, లైఫ్ స్టైల్ మాడిఫికేషను, ప్రాతకాలంలో వ్యాయామం చేయటం, మెడిటేషన్ చేయటం, వేళకు ఆహారం తీసుకోవటం, వేళకు నిద్ర, సఫిషియంట్ స్లీప్ అవర్స్ అంటే ఆరు నుండి ఎనిమిది గంటలు రోజు నిద్ర అనేది పోవటం, ఒక ఒక లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కూడా మానసిక రోగుల్లో చాలా ఇంపార్టెంట్గా పరిగణించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం ఫాలో అయినప్పుడు అనేక రకాల మానసిక సమస్యలు, ఇబ్బందులు తగ్గుముఖం పట్టి మనిషిని జీవితాన్ని ఇబ్బంది పెట్టకుండా చేస్తాయి. మీ డాక్టర్ అయోధ్య ఆర్కే, సైకాట్రిస్ట్, విజయవాడ. నమస్తే.